మన నాలుక ప్రతిరోజు కొత్త కొత్త రుచులు కావాలని కోరుకుంటూ ఉంటుంది. దీనికి కారణం మన మనస్సు ఎప్పుడు కొత్తదనం వైపు పరుగులు పెట్టిస్తూ ఆ కొత్తదనాన్ని ఆస్వాదించు ఆస్వాదించు అని మనల్ని ప్రేరేపించటం వలన రోజుకొక కొత్త ఐటెం తింటూ ఉంటాం, చాలా సంతోషపడతాం. మనకు బాగా కావాలని అనిపించినప్పుడు ఒకసారి ఆ యొక్క వస్తువు కానీ ఆ తినే పదార్థం కానీ మనకు దొరకకపోయినా ఆల్టర్నేటివ్ చూసుకొని పర్వాలేదులే రేపు కొనుక్కోవచ్చు, లేకపోతే దొరికినప్పుడు కొనుక్కోవచ్చు అని మన మనస్సును కూడా సాటిస్ఫై చేసే ఒక శక్తి మన మనస్సుకుంది. అయితే మన మనస్సుని మన మెదడును కూడా మత్తులోకి దింపేసి అసలు అయోమయ స్థితిలో ఉంచే చెడ్డ రుచులు, కిక్కు మత్తునిచ్చే చెడు వ్యసనాలకి అలవాటు పడితే కనుక నువ్వు ఏ టైంలో ఎక్కడ ఎప్పుడు ఉన్నా సరే నాకు అది కావాలి తీసుకురా, నాకు అది కావాలి తీసుకురా అని చెప్పి ప్రేరేపించి ఎక్కడ ఉన్నా సరే అక్కడికి వెళ్ళిపోయి ఆ విషవలయంలో చిక్కుకొని మన మనస్సుని, మన ఆరోగ్యాన్ని, మన కుటుంబాన్ని పాడు చేసుకొని దాని నుంచి బయటికి రాలేక ఆ వ్యసనాల్లోనే విలవలలాడిపోయే ఒక విషకోరల్లో ఉన్న అనేక మంది కోసం ఒక వీడియో చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ వీడియో చూసి మీలాగా బాధపడుతున్న వాళ్ళకు కూడా షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫైనల్గా చెడు వ్యసనాలకి గురి అయితే గనక మన లైఫ్తో పాటు ఇతరుల జీవితం కూడా పాడైపోద్ది. Thank you.